అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేసేందుకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళ్తున్నటువంటి cm Chandra Babu నాయుడు గారు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava పిఎం కిసాన్ అని చెప్పేసి తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatha sukibhava పిఎం కిసాన్ తో పాటుగా మరొక పథకం ద్వారా కూడా మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి పని ఏంటి, మరి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే అందడం జరుగుతుందనే వివరాలని కూడా మీకు నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా రైతులకు ఉపయోగపడేటువంటి సమాచారం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైనటువంటి annadatha sukibhava పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు పడినటువంటి రైతన్నలు కూడా చాలా మంది ఉన్నారు. మరి వారికి సంబంధించి కూడా ఇది పెద్ద అప్డేటు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి పెండింగ్ డబ్బులు పడాలంటే ఏం చేయాలి, అలాగే మిగిలినటువంటి రెండు పథకాల ద్వారా కూడా ఏ రైతులకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా చాలా క్లారిటీగా మీకు ఇక్కడ నేను వీడియోలో సమాచారం అనేది తెలియజేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో రైతన్నలకు సంబంధించి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ ఫోన్ లో ఉన్నటువంటి ఆ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీ వాళ్ళంతా కూడా తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్ లో కనిపిస్తూ ఉంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే వచ్చే గంట పైన నొక్కి కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం మరొక రైతులకు సంబంధించి వచ్చిన రెండు శుభవార్తల గురించి అయితే తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఎన్నికల మేనిఫెస్టోలో. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు భరోసా స్థానంలో మనకు annadatha sukibhava పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను అందిస్తే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకాన్ని తీసుకొచ్చి మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల సంక్షేమానికి ఒక సంవత్సర కాలంలో ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో రైతన్నలకు పెట్టుబడి సాయం కింద అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు annadatha sukibhava పథకం ద్వారా తొలి విడత ఆగస్టు రెండవ తారీఖున ఐదు వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకంలో భాగంగా ఇరవయో విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు రైతులకైతే అందించడం జరిగింది. మరి ఈ తొలి విడత డబ్బులు విడుదల చేసినా గానీ ఈ డబ్బులు పడినటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి గల కారణాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వివరించడం జరిగింది. ముఖ్యంగా మనకు డబ్బులు పడకపోవడానికి కారణాలు ఉన్నాయి, ఆ కారణాలు చెప్తాను. మరి అమలయ్యేటువంటి మరొక రెండు పథకాల గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీరు నమోదై ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈ మూడు తప్పనిసరి. ఈ మూడు ఉంటేనే మీరు ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే మీకు ఎటువంటి లబ్ధి కూడా రాదు, ఒక్క రూపాయి కూడా మీరు తీసుకోలేనటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా eKYC, N P C I link, household mapping ఇవన్నీ కూడా ఉండాలి. అలాగే వెబ్ల్యాండ్ లో మీ యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ కానీ, పంట నష్టపరిహారానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం ఫసల్ బీమా యోజన కానీ, మనకి ఇవన్నీ పథకాల డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి తొలి విడతలో డబ్బులు పడకపోవడానికి ఇవే కారణాలు ఉన్నాయి. రైతన్నలకు ఎక్కువ శాతం మందికి వెబ్లాండ్ లో ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ లేకపోవడం, అంటే రైతుల రైతన్న వివరాలు ఆన్లైన్ లో కనపడకపోవడం, మరి ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ బ్యాంక్ ఖాతా అనేది ఆ అప్డేట్ లేకపోవడం, ఇవి వీటి వల్ల ఎక్కువ శాతం మందికి డబ్బులు పడలేదు. మరి కొంతమందికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేరు అనమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేకపోవడం వల్ల కూడా డబ్బులు అయితే పడలేదు. మరి పెండింగ్ డబ్బులను కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినా గానీ మళ్ళీ ఇంకా డబ్బులు అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి, మాకు డబ్బులు పడలేదని అన్నారు చాలా మంది. వాళ్ళ అటువంటి వారంతా కూడా చేయాల్సింది, చూసుకోవాల్సింది ఏంటంటే బ్యాంక్ ఖాతా అనేది చూసుకోవాలి ఒకసారి. ఒకవేళ మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని బ్యాంక్ అకౌంట్లు కూడా తనిఖీ చేయండి. అప్పటికి డబ్బులు పడలేదు అంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటల్లోగా మీకు ఈ పెండింగ్ డబ్బులు అనేది పడిపోతాయి. మరి ఇది పెండింగ్ డబ్బులకు సంబంధించి. మరి ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మరొక ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించబోతోంది. మరి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి ఏడు వేల రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇప్పుడే ఇప్పటి నుంచే అన్ని పనులు కూడా చేసుకోండి. ఇప్పటి నుంచే ప్రభుత్వం చెప్పినటువంటి రూల్స్ ప్రకారం అన్ని కూడా అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులు ఇంకా చాలా మందికి డబ్బులు పడలేదు. అటువంటి వారంతా కూడా ఇబ్బంది పడినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ఇట్లా మీరు ఇబ్బంది పడకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరు annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ తొలి విడత డబ్బులను అయితే మీరు తీసుకున్నారు. అలాగే ఇప్పుడు రెండో విడత కూడా తీసుకోవాలి, అలాగే మూడో విడత కూడా తీసుకోవాలి. మరి ఈ మూడు విడతల డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఇప్పటి నుంచే నేను చెప్పినట్లుగా ముఖ్యంగా మీరు ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది మొట్టమొదటిగా మీరు చేయాల్సినటువంటి పని. ఇక రెండో చూసుకుంటే మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈకేవైసీ చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే మూడోది ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. నాలుగోది వెబ్లాండ్ లో మీ యొక్క భూమి ఖాతా నెంబర్ కు ఆధార్ లింక్ అయిందా లేదో చూసుకోండి. ఈ నాలుగు పనులు కూడా మీరు ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోండి. ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎలా చేసుకోవాలంటే మీరు ఎక్కడైతే ఏ సచివాలయ పరిధిలో ఉన్నారో అక్కడ మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదవ్వాలి. రాష్ట్రంలో ఏ ఎక్కడ ఉన్నా కానీ ఏ ప్రాంతంలో ఉన్నా కానీ అక్కడ ఉన్నటువంటి సచివాలయంలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు సచివాలయానికి వెళ్ళి. ఇక రెండోదిగా చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది ఆన్లైన్ లోనూ చేసుకోవచ్చు, ఇంటి దగ్గర ఆఫ్లైన్ లోనూ చేసుకోవచ్చు. మరి ఇక్కడ మీరు ఎలా చేసుకోవాలంటే ముఖ్యంగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ క్లిక్ చేస్తే మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు ఖచ్చితంగా మీ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. మీ ఫోన్ నెంబర్ కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇది ఆన్లైన్ లో ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవచ్చు. లేదు ఇట్లా ఆఫ్లైన్ లో చేసుకోవాలంటే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ కి వెళ్తే అక్కడ ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు అక్కడ మీకు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది సచివాలయాల ద్వారా చేసుకోండి. ఈకేవైసీ అనేది ఈ రెండు విధాలుగా చేసుకోండి. ఇక మూడో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్. చాలా మంది రైతన్నలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. మరి అన్ని కరెక్ట్ గా ఉన్నా కానీ డబ్బులు పడవు. ఎందుకు పడవు అంటే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం, అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతా ప్రాబ్లం. మరి బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్ గా లేకపోయినా, హోల్డ్ లో ఉన్నా, ఫ్రీజ్ అయిపోయినా, మైనస్ బ్యాలెన్స్ ఉన్నా, లేకపోతే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా కూడా మీకు డబ్బులు అనేది పడవు. కాబట్టి రైతన్నలు ఏం చేయాలంటే ఖచ్చితంగా సంబంధిత బ్యాంక్ అకౌంట్ కి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోవాలి. మరి అన్ని వివరాలను కూడా అప్డేట్ చేసుకోండి సంబంధిత బ్యాంక్ అకౌంట్ కి. లేదు ఒకవేళ బ్యాంక్ ఖాతా నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కు జమ అయిపోతాయి. ఇది మూడోది ఖచ్చితంగా చేయాల్సినటువంటి మరొక పని. ఇక చివరికి చూసుకుంటే ఇప్పటికే ఎవరైనా సరే రైతులు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినా, లేకపోతే భూ క్రయ విక్రయాలు చేసుకుని కొత్తగా ఆ భూమి కొనుక్కున్నా, లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉన్నా మీరంతా కూడా ఏం చేస్తారంటే వెబ్ల్యాండ్ లో మీ యొక్క ఖాతా నెంబర్ కంటే మీ భూమి ఖాతా నెంబర్ ఏదైతే ఉందో ఆ భూమి ఖాతా నెంబర్ కు మీ ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఎంఆర్ఓ కార్యాలయంలో చెక్ చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. ఒకవేళ అట్లా ఆన్లైన్ కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు ఎంఆర్ఓ కార్యాలయంలోనే ఆన్లైన్ అనేది చేయించుకోవచ్చు. ఇవి నాలుగు పనులు మీరు కరెక్ట్ గా చేసుకుంటే మీకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకమే కాకుండా పిఎం ఫసల్ బీమా యోజన పంట నష్ట పరిహారం, ఇన్పుట్ సబ్సిడీ, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ తొలి విడత ఏడు వేల రూపాయల పంపిణీ పూర్తయిపోయింది. డబ్బులు పడినటువంటి వారికి మరొకసారి కూడా పంపిణీ చేసేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా రెండో విడత annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి డేట్ అయితే ఫిక్స్ అయింది. అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు పంటలు నష్టపోతారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా నేను చెప్పినట్టుగా ఈ నాలుగు పనులు కనుక మీరు పూర్తి చేస్తే మీకు రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎక్కడ ఉన్నా ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కూడా నేరుగా మీకు అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా అలాగే పంట నష్టపరిహారాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక రెండు శుభవార్తలు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ అయితే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.